హాయ్ అండి, నమస్తే. నేను మీ స్వర్ణ. ఈ వర్షాలకి వేడివేడిగా మిరపకాయ బజ్జీల్లో ఈ స్టఫింగ్ పెట్టి చేయండి, బజ్జీలు చాలా బాగుంటాయండి. నేను మీడియం సైజు మిరపకాయలు తీసుకున్నానండి. బజ్జీ మిరపకాయలు లావుగా ఉంటాయి కదా, అవి కూడా వేసుకోవచ్చు. కాస్త స్పైసీగా తినాలనుకుంటే మీడియం సైజు ఇలా కొంచెం ఘాటుగా ఉండే మిరపకాయలు తీసుకుంటే బాగుంటుంది. ఇలా మధ్యలో కట్ చేసి విత్తనాలు తీసేయాలండి. బాగా ఘాటుగా తినాలనుకుంటే విత్తనాలు ఉంచుకోవచ్చు, లేదనుకుంటే ఈ విత్తనాలు తీసేయాలండి. లావుగా ఉండే బజ్జీ మిరపకాయలు అయితే అసలు సీడ్స్ పెద్దగా ఉండవండి, అవి డైరెక్ట్గానే వేసేసుకోవచ్చు. వీటిలో మాత్రం కంపల్సరీ సీడ్స్ తీసుకోవాలండి. ఇప్పుడు వీటిలో స్టఫింగ్ ప్రిపేర్ చేసుకుందాము. రెండు స్పూన్లు ధనియాలు, ఒక స్పూన్ వాము, ఒక స్పూను సోంపు వేసి ఇప్పుడు ఇందులో చిన్న స్పూను సాల్ట్ వేసుకుని వీటిని మిక్సీ పట్టుకోవాలండి. మరీ మెత్తగా కాకుండా కాస్త బరకగా చూడండి, ఇలా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న పౌడర్ని ఇప్పుడు బజ్జీల్లో పెట్టుకోవటమేనండి. మిరపకాయల్లో తడి ఉంటుంది కాబట్టి ఈ పౌడరు అతుక్కుంటుందండి. ఇలా పెట్టేసుకోవాలి. ఇలా అన్ని మిరపకాయల్లో పెట్టేసుకోవాలండి. ఇప్పుడు బజ్జీలకి పిండి కలుపుకోవాలండి. కప్పు శనగపిండి తీసుకున్నాను నేను. నేను తీసుకున్న పదిహేను పచ్చిమిర్చికి కప్పు శనగపిండి సరిపోతుంది. కొంచెం క్రిస్పీగా ఉండటం కోసం బియ్య పిండి ఒక చిన్న స్పూన్ వేస్తున్నానండి. చిన్న స్పూన్ సాల్టు, కొంచెం కారం, చిటికెడు పసుపు, అల్లం వెల్లుల్లి పేస్టు ఒక చిన్న స్పూన్ వేసుకోవాలండి. ఇప్పుడు ఇందులో వంట సోడా కూడా వేసుకుని వాము అండి, వాము కాస్త ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుంది. పిల్లలు తింటున్నప్పుడు వాము కాస్త ఎక్కువే వేసుకుంటే మంచిది. ఇలా నలిపేసి వాము వేసుకోవాలి. ఇప్పుడు ఇలా కలుపుకుని ఇందులో కొద్ది కొద్దిగా నీళ్లు పోసుకుంటూ కలుపుకోవాలండి, ఒకేసారి పోయకుండా. చూడండి, ఇలా కలుపుకోవాలి. బజ్జీకి పిండి అంటుకునేటట్టుగా ఇలా థిక్నెస్కి ఇలా కలుపుకోవాలండి. ఇప్పుడు ఆయిల్ బాగా హీట్ అయిందండి. ఈ ఆయిల్ని కలిపెట్టుకున్న ఈ పిండిలో వేస్తే బజ్జీలు బాగా క్రిస్పీగా చాలా బాగుంటాయండి. పిండి గ్లాస్లో పోసుకుంటే ఈజీగా వేసుకోవచ్చు. వేయటం రాని వాళ్ళు కూడా ఇలా గ్లాస్లో పోసుకుని పిండి వేస్తే చాలా సింపుల్గా చేసేయొచ్చండి. ఇలా మిర్చిని పిండిలో కలిపి ఇలా గ్లాస్కు రాస్తూ వేడివేడి ఆయిల్లో వేసుకోవటమేనండి. చాలా సింపుల్గా పది నిమిషాల్లోనే బజ్జీలు ఇంట్లో ప్రిపేర్ చేసుకోవచ్చండి. బయట ఫుడ్డు అంత మంచిది కాదని నా ఒపీనియన్ అండి. ఈ మిరపకాయ బజ్జీలు తయారు చేసిన విధానం మీకు కూడా నచ్చింది కదూ? అయితే ఆలస్యం చేయకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని టేస్టీ రెసిపీస్ తోటి మీ ముందుకు వస్తాను. Thank you for watching.